ప్రభావతి డాన్స్ స్కూల్ని ఓపెన్ చేస్తారు. ఇక శృతిని రమ్మని ప్రభావతి జ్యోతి వెలిగించమంటే దాంతో రోహిణికి కోపం వస్తుంది. అసలు ఈ డాన్స్ స్కూల్ ఐడియా ఇచ్చిందే నేను, కానీ మీ అమ్మ మాత్రం శృతిని పిలిచి జ్యోతి వెలిగించమంటుంది చూసావా మనోజ్ అని అంటూ ఉంటే, అదేం కాదు రోహిణి, మా అమ్మకి నువ్వంటే కూడా చాలా ఇష్టం, నిన్ను కూడా పిలుస్తుంది చూడు అని అంటూ ఉంటాడు. ఇక ఇంతలో ప్రభావతి, అమ్మ రోహిణి నువ్వు కూడా వచ్చి రెండో ఒత్తిని వెలిగించు అని చెప్పగానే, చూసావా మా అమ్మ పిలుస్తుందన్నాను కదా, వెళ్ళు రోహిణి అని అంటూ ఉంటాడు. అంటే సెకండ్ ప్రయారిటీ నేనా, పెద్ద కోడల్ని కదా, నన్ను ముందు పిలవచ్చు కదా అని నసుగుతూ వెళ్తుంది రోహిణి. వదిన అలాగే మీనాను కూడా పిలువు అని కామాక్షి అంటే, ఇక్కడ ఉన్నవి రెండే ఒత్తులు, మూడోది వేస్తే మునిగిపోతావా అని సత్యం తిడతాడు. దాంతో బాలు, ఏం తెలివమ్మా నీది, డబ్బున్న కోడళ్ల కోసం రెండే ఒత్తులు వేసి నా భార్యని తక్కువ చేస్తావా, నువ్వు వద్దు నీ స్కూలు వద్దు, పద మీనా మనం వెళ్ళిపోదాం అని మీ బాలు అంటూ ఉంటే, అబ్బా ఆగండి అని మీనా ఆపుతుంది. ఏదో ఒక గొడవ లేవదీయందే నీకు మనశ్శాంతిగా ఉండదు కదా అని ప్రభావతి అంటూ ఉంటే, నా భార్యని అందరి ముందు తక్కువ చేయందే నీ కడుపుబ్బు తగ్గదు కదా, పద మీనా మనం వెళ్దాం అని బాలు అంటాడు. దాంతో మీనా, ఆగండి ఆవేశపడకండి, ఆ దీపపు కుందులు తోమింది నేను, అందులో నూనె పోసింది నేను, ఒత్తులు కూడా వేసింది నేనే, ఇంకేంటండి అని సర్ది చెప్తూ ఉంటే దాంతో కామాక్షి, ఆ కుందుల్లో నువ్వు 3 ఒత్తులు వేశావు కదా, ఇంకొకటి మీ అత్త మింగేసిందా ఏంటి అని అంటూ ఉంటుంది. అయితే ఇప్పుడు మీనాతో రిబ్బన్ కటింగ్ చేయించాలి, లేదంటే నీ డాన్స్ స్కూల్కి ఎవరూ రాకుండా కారు అడ్డం పెడతాను అని బాలు అంటూ ఉంటే, ఇక మీనా, అబ్బా వదిలేయండి, నేనేమైనా వీఐపీనా ఏంటి అని సర్ది చెప్తూ ఉంటుంది. వీళ్ళేమైనా వీఐపీలా ఏంటి, ఇల్లు తాకట్టు పెట్టిన ప్రభావతమ్మ ఏమన్నా వీఐపీయా, లక్షలు మింగేసి గుడి ముందు అడుక్కు తినేవాడు గొప్ప, పార్లర్ని తాకట్టు పెట్టిన ఈ పార్లరమ్మ గొప్ప, లేచిపోయిన వీడు గొప్ప, ఎవ్వడు గొప్ప ఎవడు గొప్ప, అందరికీ అన్ని మైనస్లు ఉన్నాయి అని బాలు అంటూ ఉంటే, వీడు చెప్పింది నిజమే, మీనా చేత్తో కళ్యాణమాలలు ఇస్తే ఆ జంట చక్కగా కాపురం చేస్తారని గుళ్ళో పూజారి చెప్పారు, కాబట్టి మీనాతో రిబ్బన్ కటింగ్ చేయించు ప్రభావతి అని సత్యం కూడా అంటాడు. దాంతో ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you so much for watching.